హాయ్ అండి అందరికీ. ఇవాళ దేవీ నవరాత్రుల్లో నవమి తిథి అన్నమాట. నవమి పండుగ శుభాకాంక్షలు. నవమికి అమ్మవారికి ఎన్నో నైవేద్యాలు పెట్టుకుంటాం. అందులో నేను కొన్ని చేశాను చూసారా. తీపి గారెలు, తీపి గారెలు అవి చప్పటి గారెలు అన్నమాట. ఈరోజు ప్రసాదాలు అయితే నేను నైవేద్యం అయితే ఇట్లా చేసి పెట్టుకున్నాను. ఇలాగే నేను అలా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అన్నమాట. పండగ పూట అమ్మతో గడపాలని ఇట్లాగా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా కృష్ణయ్య ఉన్నాడు. కృష్ణయ్యకి డెకరేట్ చేసి ఈ నైవేద్యాన్ని కృష్ణయ్యకి సమర్పించుకున్నాను అన్నమాట. అలాగే దుర్గమ్మకి కూడా దండం పెట్టుకొని ప్రార్థించుకొని అమ్మవారిని పూజలు అవి అయితే చేసేసుకున్నాం. ప్రొద్దుటే పూజ అయిపోయింది. ఇప్పుడే నైవేద్యాలు అవి చేసి ఇప్పుడు ప్రసాదం నైవేద్యం సమర్పించాను అమ్మవారికి. తీపి గారెలు అయితే చాలా గుల్లగా సాఫ్ట్గా బాగా వచ్చాయి. అవి గుల్లగా రావాలి, సాఫ్ట్గా రావాలంటే ఏం చేయాలన్నది అమ్మ చిట్కా చెప్పింది. చిట్కాల్లో చూసేద్దురు కానీ ఓకేనా. రేపు విజయదశమి ఆఖరి రోజు అన్నమాట. దేవీ నవరాత్రుల్లో ఆఖరి రోజున విజయదశమి. ఆ రోజున కూడా మంచి మంచి నైవేద్యాలు ప్రసాదాలు చేసుకొని కుటుంబం అంతా హాయిగా పండుగ జరుపుకోండి. అందరికీ మరొకసారి దసరా శుభాకాంక్షలు, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ.